తూతు మంత్రంగా గాలికి చేసింది పావలా చెప్పుకుంది బారానా లాగా మీరు హరీష్ రావు రాజీనామా డిమాండ్ చేస్తా ఉన్నారు. సిగ్గనిపిస్తుందా? నిజంగా రాజీనామా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి గారు చేయాలి, వ్యవసాయ శాఖ మంత్రి చేయాలి. చేయలేకపోయినందుకు ప్రజలకు మీరు క్షమాపణలు కోరి మీరు రాజీనామా చేయాలి తప్ప హరీష్ రావు గారో ఇంకెవరో కాదు అనే విషయాన్ని ఈ మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ అన్ని మోసం. ఆ రోజు మేము పరీక్షలు పెట్టి వాటి ఫలితాలు ఇచ్చి ఇంటర్వ్యూలు చేసి అన్నీ రెడీ చేసి టెక్నికల్గా ఇబ్బంది ఉందని ఎన్నికల నోటిఫికేషన్ వస్తే చేతికి సర్టిఫికెట్ ఇవ్వకపోతే ఆ ముప్పై వేలు ఉద్యోగాలు మేమే ఇచ్చామని సిగ్గు లేకుండా మరి పచ్చి అబద్ధాలు మాట్లాడే కాంగ్రెస్ పార్టీ.